Hi viewers, welcome to oneindia Telugu. NTR జిల్లాలోని ఏకొండూరులో ఓ విషాద ఘటన చోటు చేసుకుంది. ఏకొండూరులో ఉన్నటువంటి కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో నిద్రిస్తున్నటువంటి 11 మంది బాలికలను ఎలుకైతే కరిచినటువంటి ఘటన చోటు చేసుకుంది. అయితే వీళ్ళంతా కూడా అక్కడ ఉన్నటువంటి వార్డెన్కి ఫిర్యాదు చేయడంతో తమను ఎలుక కరిసిందని అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్కి తీసుకెళ్లి వైద్యం అయితే అందిస్తున్నారు. ప్రస్తుతం అయితే అక్కడ చూసుకున్నట్లయితే అపరిశుభ్రమైనటువంటి అక్కడ వీళ్ళు విద్యార్థులు ఎక్కడైతే పడుకుని ఉంటారో హాస్టల్ రూము, అక్కడ మొత్తం కూడా ఒక అపరిశుభ్రమైనటువంటి వాతావరణం. దాని పక్క నుంచే ఇక్కడ దానికి సంబంధించినటువంటి హాస్టల్ మెస్కి సంబంధించినటువంటి డ్రైనేజీ కూడా వెళ్తూ ఉన్న నేపథ్యంలో అక్కడంతా కూడా ఎలుకలు అనేది యథేచ్ఛగా తిరుగుతూ ఉన్నాయి. సో ఇలాంటి నేపథ్యంలో విద్యార్థులు చాలాసార్లు కూడా అక్కడ ఉన్నటువంటి వార్డెన్కి వాళ్ళందరికీ కూడా ఫిర్యాదులు చేశారు. ఇక్కడ ఎలుకలు బాగా తిరుగుతున్నాయి, వాటిని తక్షణమే అవి లేకుండా జాగ్రత్త చర్యలు తీసుకోవాలని చెప్పి విద్యార్థులు పదే పదే కూడా అక్కడ ఉన్నటువంటి వార్డెన్ని వీళ్ళందరినీ కూడా కోరినప్పటికీ కూడా వాళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. ఈ నిర్లక్ష్యం కారణంగానే రాత్రి చూసుకున్నట్టయితే పడుకుని నిద్రపోతున్నటువంటి బాలికలు ఎవరైతే ఉన్నారో 11 మంది బాలికలను ఎలుకలైతే కరవటం అనేది జరిగింది. ఈ ఘటనతో అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులకు అక్కడ ఇన్ఫర్మేషన్ వెళ్ళటం, వాళ్ళు కూడా వచ్చి పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఎలుక కొరికితే ఆడపిల్లల్ని ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయని ప్రతి తల్లికి తండ్రికి కూడా ఒక ఆవేదన ఉంటుంది. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని రీసెంట్గా ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా కలెక్టర్ల కాన్ఫరెన్స్ పెట్టినప్పుడు కూడా ఒక చెప్పడం జరిగింది. హాస్టల్కి సంబంధించి ఎలాంటి ఇబ్బందులున్నా ఆ కలెక్టరే బాధ్యత తీసుకోవాలని కూడా ఆయన స్పష్టంగా చెప్పారు. ఇలాంటి ఘటనలను పునరావృతం కాకుండా అయితే ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్గా ఉన్నటువంటి లక్ష్మీ షా అయితే దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. విద్యార్థులు పలుమార్లు వార్డెన్కి చెప్పినప్పటికీ కూడా వాళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరించిన కారణంగానే ఈ రోజు 11 మంది విద్యార్థులను అయితే ఆ ఎలుకలు అనేది కరవటం జరిగింది. ఇలాంటి ఘటనలు మరోసారి పునరావృతం కాకుండా ఇప్పటికైనా కలెక్టర్ స్పందించాలని విద్యార్థుల పేరెంట్స్ అయితే ముక్త కంఠంతో కోరుకుంటున్నారు. ఇది కూడా ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, One India News Telugu, Vijayawada.